ప్రణీత్ ఫౌండేషన్, జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరం విజయవంతం. ఉచిత కన్సల్టేషన్తో పాటుగా మందులు ఐదు వందల మందికి పైగా లబ్ధి పొందారు. ఇరవై మందికి పైగా స్పెషలిస్ట్ డాక్టర్లు పాల్గొన్నారు. వ్యాధి వచ్చిన తరువాత చికిత్స చేయించుకోవడం కంటే రాకముందే నివారణ చర్యలు తీసుకోవడం ఎంతో మేలని, ఆరోగ్యమే మహాభాగ్యమని ఎడిఫై స్కూల్స్ అధినేత ప్రణీత్ పెనుమాడు, జేసీఐ తిరుపతి ఒడిస్సీ అధ్యక్షురాలు ఈ త్రిశాల అన్నారు. ప్రణీత్ ఫౌండేషన్, శ్రీ పద్మావతి school of pharmacy, జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ తిరుపతి ఒడిస్సీ సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం శ్రీ పద్మావతి స్కూల్ ఆఫ్ ఫార్మసీ కళాశాల ఆవరణలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున లబ్ధిదారులు పాల్గొని ఉచిత వైద్య శిబిర సేవలను అందుకున్నారు. మెగా ఉచిత వైద్య శిబిరాన్ని ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ, ఆదివారం అయినప్పటికీ వైద్యులందరూ పేదలకు సేవలు అందించాలనే దృక్పథంతో ఉచిత వైద్య శిబిరానికి రావడం చాలా సంతోషకరమని ఎడిఫై స్కూల్స్ అధినేత ప్రణీత్ పెనుమాడు అన్నారు. ప్రతినిత్యం క్యాంపులో ఏర్పాట్లు, పరీక్షలు, మందుల పంపిణీ కార్యక్రమాలు ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకుంటూ క్యాంపు విజయవంతంగా జరగడానికి కృషి చేసిన జేసీఐ తిరుపతి ఒడిస్సీ అధ్యక్షురాలు ఈ త్రిశాలను శ్రీ పద్మావతి school of pharmacy chairperson P Sulochana ప్రత్యేకంగా అభినందించారు. అలాగే గుండె వైద్య నిపుణులు వెంకటరమణ మాట్లాడుతూ, ఇటువంటి మెడికల్ క్యాంపులో పాల్గొని తన వంతు సేవలను అందించడం చాలా సంతోషకరంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. పేదలకు సేవా కార్యక్రమాలు చేయడంలో జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ ఎప్పుడు ముందంజలో ఉంటుందని జేసీఐ తిరుపతి ఒడిస్సీ అధ్యక్షురాలు ఈ త్రిశాల స్పష్టం చేశారు. ఈ ఉచిత మెగా వైద్య శిబిరంలో దాదాపుగా ఐదు వందల మంది పాల్గొని ఉచిత కన్సల్టేషన్తో పాటుగా మందులను కూడా పొందారని తెలియజేశారు. ఉచిత మెగా వైద్య శిబిరంలో పాల్గొన్న వైద్యులకు ప్రణీత్ పెన్మాడు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఆ తరువాత మెగా వైద్య శిబిరంలో పాల్గొన్న ప్రముఖులకు జేసీఐ వారు జ్ఞాపికలను అందజేశారు. ఈ కార్యక్రమంలో doctor D Ranganayakulu, Shri Padmavathi school of pharmacy principal doctor Prashanth Penumadu, medical director Tata trust cancer hospital, J C I administrative committee Manohar, J C I international commission chairman N B Harshavardhan, J C I ఇరవై నాలుగవ జోన్ అధ్యక్షులు భరత్ కుమార్, జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ సంస్థ ప్రముఖులు, ఇరవై మంది స్పెషలిస్ట్ డాక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
The uh, mega medical camp in association with Praneeth Foundation. And it's good to see my students organizing because one of my students, Krishna, being the president of the J C I Club. Uh, so it's very good for and see that your see that your fellow students follow it up. It doesn't end with you because they Brahma Student conduct more of uh, medical camps, and on behalf of Praneeth Foundation, we are always there to support you and to the students also. It's like it's not it's not only here to enjoy and study, because please uh, think of.
Check చేయించుకో.